అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి నిరుద్యోగ భృతి. ఈ నిరుద్యోగ భృతి వచ్చేసి మన గతంలో tdp government 2014లో tdp government అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకం అయితే అమల్లోకి రావడం జరిగింది, అవునా కదా? తర్వాత వచ్చేసి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది ఎప్పుడు 2019లో. ఈ పథకం అయితే అమల్లోకి రాలేదు. తర్వాత 2024లో tdp government అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ పథకం అయితే అమల్లోకి రావడం జరిగింది. అయితే కనుక 2014లో మనకు ఈ నిరుద్యోగ భృతి పథకం కింద 1000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే కనుక ఇప్పుడు 2024లో ఇదే నిరుద్యోగ భృతి అమల్లోకి రావడం జరిగింది కాబట్టి ఈ పథకం గతంలో 1000 రూపాయలు ఇచ్చాము, ఇప్పుడైతే కనుక 3000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ నిరుద్యోగ భృతికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక ఈ నిరుద్యోగ భృతి యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి యువతకు ఉపాధి కోసం, ఆర్థిక భారాన్ని తగ్గించడం కోసమే ఈ నిరుద్యోగ భృతి పథకం, ఓకేనా? అయితే కనుక దగ్గర దగ్గర మనకు ఈ అందిన డేటా ప్రకారంగా ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకున్నటువంటి లబ్ధిదారులు 15 లక్షల వరకు ఉన్నారని చెప్పేసి ఒక గవర్నమెంట్కు డేటా అయితే రావడం జరిగింది. అయితే కనుక ఈ నిరుద్యోగ భృతికి అర్హత ప్రమాణాలు ఏంటి, టూ వచ్చేసి ఎలా ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దు దయచేసి. మనకు అర్హత ప్రమాణాలు చూసుకుంటే కనుక నిరుద్యోగ భృతికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఈ అర్హత ప్రమాణాల గురించి మాట్లాడుకుందాం. అయితే కనుక అర్హత ప్రమాణాలు వచ్చేసి ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఈ ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసమే కలిగి ఉండాలి, అంటే పర్మనెంట్ ఇక్కడే నివాసమే కలిగి ఉండాలి, ఓకేనా? తర్వాత వచ్చేసి ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు 22 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలకు లోబడి కలిగి ఉండాలి, ఓకేనా? తర్వాత వచ్చేసి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు అన్మ్యారీడ్ కలిగి ఉండాలి, అంటే పెళ్ళి కాకూడదు, ఓకేనా? నిరుద్యోగ భృతికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు డిగ్రీ కానీ డిప్లొమా కానీ కంప్లీట్ అయి ఉండాలి, ఓకేనా? తర్వాత వచ్చేసి జిల్లా ఎంప్లాయ్మెంట్స్ ఎక్స్చేంజ్ ఆఫీసులో రిజిస్టర్ కంపల్సరీ కలిగి ఉండాలి. ఎవరు ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు జిల్లా employments exchange office exchange registration compulsory కలిగి ఉండాలి. టూ వచ్చేసి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి BPL card కలిగి ఉండాలి, అంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇవి అర్హత ప్రమాణాలు. టూ వచ్చేసి ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే కనుక నిరుద్యోగ భృతికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఏ డాక్యుమెంట్స్ కావాలి. ఫస్ట్ మనకు ఆధార్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి, అడ్రస్ ప్రూఫ్స్ ఉండాలి. అడ్రస్ ప్రూఫ్స్లో వచ్చేసి మనకు ఓటర్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ కంపల్సరీ కలిగి ఉండాలి.
2 వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేటు, ఓకేనా. 2 వచ్చేసి నువ్వు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినటువంటి సర్టిఫికేట్లు, అంటే కనుక డిగ్రీ కంప్లీట్ అయితే డిగ్రీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు కలిగి ఉండాలి. 2 వచ్చేసి డిప్లొమా కంప్లీట్ అయితే కనుక డిప్లొమాకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ కలిగి ఉండాలి. 2 వచ్చేసి మనకు పాస్పోర్టులు కలిగి ఉండాలి. 2 వచ్చేసి ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడే కానీ నువ్వు ఎంప్లాయ్ అనేటువంటి రిజిస్టర్ కలిగి ఉండకూడదు. అంటే కనుక నువ్వు ఎంప్లాయ్ ఉండకూడదు. ఎంప్లాయ్ కలిగి ఉండకూడదు అంటే కనుక నువ్వు జిల్లా ఎక్స్చేంజ్ ఆఫీసులో రిజిస్టర్ కలిగి ఉంటే కనుక దాంట్లో మెన్షన్ చేస్తారు ప్రతి ఒక్క సర్టిఫికేట్లో ఇతను అన్ఎంప్లాయ్ అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ కంపల్సరీ కలిగి ఉండాలి. 2 వచ్చేసి రేషన్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి. ఇవి నీకు కావాల్సిన డాక్యుమెంట్స్. నువ్వు అప్లై చేసుకునే విధానం వచ్చేసి గ్రామ సచివాలయం కానీ, వార్డు సచివాలయంలో కానీ, లేకుంటే కనుక మీ సేవ సెంటర్లో కానీ, సిఎస్సి సెంటర్ కామన్ సర్వీసింగ్ సెంటర్లో కానీ అప్లై చేసుకోవచ్చు. మనకు అప్లై చేసుకోవడానికి సైట్ అయితే వచ్చింది, కాకపోతే కానీ ఇంకా మనకు ఓపెన్ కాలేదు. 2-3 రోజుల్లో ఓపెన్ అవుతుంది. ఎవరైనా ఈ నిరుద్యోగ భృతికి పథకానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు అప్లై చేసుకోండి, ఓకేనా. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.